పొందాడాయే. అతడు నాతో మాట్లాడడాయే, అందడాయే పొందాడాయే. ఒక్క కొడుకన్న లేకపాయే, ఒక్క బిడ్డన్న నాకు లేరాయే, ఒక్క కొడుకన్న లేకపాయే, ఒక్క బిడ్డన్న లేకపాయే, ఒక్క కొడుకన్న లేకపాయే. నా రాత పాడుగానే అమ్మా. నేనేమో చేతు. నా ముఖం చూసి రాకుండా కూడా నా పిల్లల ముఖం అన్న చూసి వచ్చును. నా రాత పాడుగానవ్వా. ప్రధాని, ఇక నా బతుకు చేస్తున్నా ఆయన.
ఆ, నీ బతుకు ఏస్తుంది, నువ్వు మూలకున్న పాసు తాగి సావు.
అయ్యో, నీకేం పాపం చేసిర్రా? నా చేతన్నం తిని నన్ను చావు అంటారు.
అవా, మరి నిన్ను దానం చేసడానికి, నువ్వు చనిపోయినాక నిన్ను దానం చేసడానికి నీకు కొడుకు లేడు, ఓ బిడ్డ లేదు.
ఎవరు లేరు నాయన నాకు.
మరి నీ చేతి కింద నేను ఉంటానా?
ఉంటాను.
నువ్వు పెట్టినన్ను నేను తింటాను కాబట్టి నువ్వు చచ్చిన నీ రుణం నేను తీర్చుకుంటా.
నా చేతి అన్నం నువ్వు తింటాను రోజు గంటికి.
ఆ,
మరి నేను చనిపోయిన రోజు నా చేతి అన్నం తిన్న రుణం తీర్చుకుంటావన్నమాట.
ఆ, అవును.
అబ్బా నాయన, ఎట్లా తీర్చుకుంటావు?
ఎట్లా తీర్చుకుంటా అంటే, సచ్చిన కుక్క కాలు తాడు కట్టి ఎట్లా గుంజుకపోతారో, నువ్వు చచ్చేదాకా చూసి నీ కాలుకు తాడు కట్టి ఇగో ఇటే గుంజుకపోతా.
అయ్యో, ఎటు?
ఈ చెరువుకై నిన్ను గుంజుకపోయి అందులో బురద మడుగు చూసి ఆ బురద మడుగులో నిన్నేసి నా కాలేసి తొక్కుతా.
నాయన, గింత దొడ్డున్న గింత ఎత్తున్న గిట్ట దొక్కంగా నా బుడదల ముందుట ఎట్లా?
నేను గట్ల తొక్కుతానా? కుమ్మరాయన బురద ఎలా తొక్కుతాడో మెత్తగా దాకా నువ్వు లోపలికి పోయేదాకా గిట్ల ఎగుతా.
అబ్బో,
నువ్వు లోపలికి పోయినాక ఇంటికి వస్తా. లేకపోతే నిన్ను మోసుకపోవాలనుకుంటే 10 మంది కావాలి.
అవు
10 మందికి 10 కీసల కళ్ళు కావాలి. వెనకట 20 రూపాయల కీసే ఉండేది, ఇప్పుడు 100 రూపాయల కీస అయింది నల్లగాళ్ళు.
అవు.
మరి 10 బదులు 100, 1000 రూపాయలు నా ఇంట్లో నుంచి పెట్టుకో అన్నావా?
1000 రూపాయలు నీ ఇంట్లోకి వెళ్ళి పెట్టుకోవద్దు, నువ్వు చాలా పేదవాడవు, ఇవరకే లాసులో ఉన్నావు.
అవును.
నాయన, నీ జేబులోకి వెళ్ళి 5 పైసలు ఆ బిల్ల ఖర్చు పెట్టద్దు నువ్వు.
అవా, మరి నీకు సంతానం కావాలని ఏమైనా దేవాలయం మొక్కినవా తల్లి?
ఓ బొచ్చడు దేవాల మొక్కిన ఆయన.
ఏమేం దేవాలయం మొక్కినావు?
తిరుపతికి పోయినా, తిరునాళ్ళకు పోయినా, కోటంచెకు పోయినా, వేములవాడ జాతర పోయినా, మేడారం జాతర పోయినా, ఓ బెజ్వాడ కూడా పోయొచ్చిన, కోమళ్ళకు పోయినా.
ఆ, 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 ఆ. కోవల్లో పోతే పోరాలు ఏడ పుడతారే పోరి?
ఏంది?
నువ్వు చచ్చిపోయినట్టేనా కోవల్లో పోతే?
కొమ్మాల జాతర,
ఓహో, కొమ్మల జాతర ఉన్నదా ఇప్పుడు?
కొమ్మాల జాతర కూడా ఉన్నది ఆయన, అక్కడికి కూడా పోయొచ్చిన.
మరి ఈ మేడారం రాజన్న దగ్గర పోయినవా?
ఒరేయ్, మేడారం కాడ సమ్మక్క ఉంటది, వేములవాడ కాడ రాజన్న ఉంటాడు. ఆ దేవాలు తికమక ఎట్లయినాయి?
ఎట్లయినా అంటే ప్రతిరోజు జాతర నీకెందుకు సాగాలని ఒక్కటే మంకు పట్టు పట్టింది సమ్మక్క.
అవు
మరి ఇది ఒక్క సంవత్సరం నువ్వు సమ్మక్క గద్దెల కాడికి రా, మరి నేను వచ్చి ఎవలవాడ కాడు ఉంటానని సమ్మక్క అన్నది కాబట్టి మరి ఆ రాజన్న ఏం చేసిండు?
అవు
ఆయనదేమో ఎండికొండ, నాదేమో హన్మకొండ,
నాయన, ఆయన మీది కొండ, నీది కింది కొండ, రెండు కొండలు ఒక్క తీరే ఉన్నాయి.
ఆ కింద కొండ. అవును.
అవు
మరి ఆ పంచాయతీగా నన్ను పిలిచిండు.
నిన్ను పిలిచిరా?
ఆ పంచాయతీగా నన్ను పిలిస్తే
అబ్బా, దేవుని కనులకు నువ్వు అగపడ్డావు, నిన్ను పిలిచారు.
నన్ను పిలిచిండు.
అబ్బా,
ఆ పంచాయతీ నన్ను పిలిస్తే నేను ఎట్లా పోయిందంటే లారీ కింద నుంచి సైకిల్ వేసుకుని పోయినా.
ఎట్లా పోయినావు? ఏంది ఉసుకెలారా?
ఆ ఉసుక లారీ కింద నుంచి సైకిల్ వేసుకుని పోయినా.
అగో అట్లయితేనే తొందరగా తిక్కటంతది, జప్పన పోతావు.
ఆ చెప్పని పోయి రాజన్న రాజన్న ఇది ఒక్క సంవత్సరం నువ్వు సమ్మక్క గద్దెల కాడిగో, ఆ సమ్మక్క వచ్చి నీ లింగం కాడు ఉంటది అని చెప్పగానే సమ్మక్క వచ్చాము ఎవరి కాడు ఉన్నా రాజన్న పోయి మేడారం జాతరలు ఉన్నాడు.
అవు అవు
ఇప్పుడు ఆ దేవాలు సుమ గుళ్ళాలు ఉంటలేవు.
ఆయన మరి ఆ దేవళ్ళు గుళ్ళల్లో ఉంటలేవు. మరి ఆ దేవళ్ళు ఏ పని మీద వెళ్ళిపోయాయి?
ఏం పని మీద పోయినాయి అంటే మరి ఎమ్మెల్యేలు గెలవంగా మరి 3 ఎకరాల భూములు ఇస్తానే
ఆ
నిరాహార దీక్ష పోయినావి.
అవి ఆ దేవాలు ఏం పని పోయినాయి అంటే నిరాహార దీక్ష పోయినాయి. అవి
నిరాహార దీక్షకు వెళ్ళిపోయాయి.
ఆ వెళ్ళిపోయినాయి.
ఆ గుళ్ళల్లో దేవాలు లేవన్నా?
గుళ్ళల్లో దేవాలు లేవు. ఆ దేవాల మొక్కుతో సంతానం కాదు.
మరి కొత్త దేవాలు నీకేమన్నా తెలుసునా నాయన?
నాకు తెలుసు.
ఎట్లా
నేను చెప్పిన దేవుని కల్లా మొక్కుకుంటారా.
చెప్పండి నాయన, కొత్త దేవాలు నీకు తెలిస్తే.
ఎక్కడున్నాయంటే పెద్ద పెద్ద వడ్ల సాటు మొక్కాలి, అక్కడ ఉంటే దేవాళ్ళు. మరి తుమ్మ పొదల కింద మొక్కాలి, అక్కడ ఉంటే దేవాళ్ళు. దిగదారి పొదల కింద మొక్కాలి, అక్కడ ఉంటే దేవాళ్ళు. ఈ పాత గుడిసెలకై పోయి మొక్కాలి, అక్కడుంటే దేవాళ్ళు. కూలిపోయిన గోడలు సాటు మొక్కాలి, అక్కడుంటే దేవాళ్ళు. మరి తిరుపతి పోయినా, శ్రీరంగమైన, కొమరేలి పోయినా అక్కడెక్కడున్నాయా దేవాళ్ళు?
హే దుర్మార్గుడా, ఆడవారి ముందు అనచ్చ మాట అయితేనే అనవలను, అనరాని మాట అన్నమనుకో చప్ప పగిలిపోతా, పళ్ళు రాలిపోతా దుర్మార్గుడా.
ఆ ఆ ఏందమ్మా బాగానే కోపానికి వస్తాను?
ఏమన్నావు?
మీ మొక్కులేమో తరతరాల కంచెలు మొక్కుకుంటూ వస్తాను దేవాళ్ళని.
మీరు తరతరాల కాడ నుండి మొక్కుకుంటూ వస్తున్నారు. మరి ఎవరెవరైతే మొక్కారా దేవుళ్ళకు?
ఎవరెవరు మొక్కిండంటే ఫస్ట్ మా ముంత తాత మొక్కిండు.
అవు
ముంత తాత మొక్కితే మా సెమ్ము తాత పుట్టిండు. మళ్ళా మా సెమ్ము తాత మళ్ళా మొక్కిండు.
అవు
సెమ్ము తాత మొక్కితే మా గిలాస్ తాత పుట్టిండు. మళ్ళా మా గిలాస్ తాత మళ్ళా మొక్కిండు. గిలాస్ తాత మొక్కితే మా పల్లెం తాత పుట్టిండు. ఇప్పుడు మీ ఒక్క మంచం వల్ల తింటాను, ఒక్క కంచం వల్ల వండుకుంటాను.
నాయనా, మరి ఒక్క కంచంలో భోంచేయాలి, ఒక మంచంలో పడుకుంటే పక్కలు పొందుతాయి. నువ్వేంద్రా ఉల్టా మాట్లాడతాను? నువ్వు మంచంలో తిన్నానంటాను, కంచంలో పడుకున్నాను అంటాను. నువ్వేనా కట్ల పాము వగల ముడుచుకుంటాను?
లేదా ఇప్పుడు వచ్చేది ఏం కాలం అనుకుంటాను?
చలికాలం వస్తున్నది.
చలికాలం వస్తుంది కాబట్టి అగో మన అంజి చూసినావా, ఆ రగ్గు కప్పుకున్నాడు. ఆ ఎంసి అంశో ఎంసో ఏదో ఒకటి.
అంశి అంశి ఎంసి కాదు, ఎంసి అంటే వేసుకుండేది. ఆయన పేరు అంశి.
అంశి చూసినావా కప్పుకున్నాడు సాల్వా. మనకు సాల్వా లేకున్నా పర్వాలేదు, మంచంలో తిని కంచంలో పండుకుంటే దగ్గర ముడుచుకొని పండుకోవచ్చు.
అయ్యయ్యో తాతయ్య, అలాంటి పనులు వద్దు వద్దు.
వద్దా మరి?
నాదొక్క కోరిక తెలుసా?
ఎలాంటి కోరిక?
ఇంతకు ముందే మా మందులోడు మా ఊర్లోకి వచ్చాడు.
వచ్చిండు.
వచ్చిన సమయంలో ఆ మందులోని ఏమని అడిగాను?
ఏమన్నావు?
ఏమయ్యా మందుల వాడా, మరి నీ వద్ద మరుగుమందు ఉన్నదా అని అడిగాను.
ఆ ఆ
అడిగితే అమ్మా నా వద్ద ఉన్నది కానీ ఆ మరుగుమందు ఎలా పెట్టుడో నీకు తెలియదు, అలాంటి మాట నేను చెప్తాను విను అన్నాడు.
ఆ ఆ ఆ
ఎలా పెట్టుడు అంటే మందుల చిన్నవాడు ఏమని చెప్పాడు తెలుసా?
ఏమని చెప్పిండు?
మహారాజు రాజకచ్చీరు
ఆ
వెళ్ళిపోయి రాజ్యం పరిపాలించి వచ్చినాక అలసిపోయి వచ్చిన మహారాజుకు మరి వేడి వేడి నీళ్ళల్లో కొంత మరుగుమందు వేసి మహారాజు తలవార స్నానము పోయాలి.
ఆ ఆ ఆ ఆ ఆ
అదిగాక మాడకు, చేతులకు, కాళ్లకు మరుగుమందు ఇముడియాలి.
ఆ ఆ ఆ
ఇముడించిన సమయంలో మరి తడి వస్త్రములు విడిసేసి పొడి వస్త్రములు ధరించుకుంటాడు.
ఆ
ఏడేడు మేడల్లో మరి కూర్చొని అన్నం వేయమంటాడు.
ఆ ఆ
ఆ అన్నములో కొంత మరుగుమందు కలిపి అన్నం పెట్టాలి.
ఆ ఆ
అన్నం తిన్నాక 5 నిమిషాలకు చాలా నిద్ర వస్తున్నది అంటాడు.
ఆహా
పనమటింటిలో పడకేయాల, పడకపై మహారాజు పడుకుంటాడు.
ఆ ఆ
పడుకున్న సమయంలో 5 నిమిషాలు వెనకట ఇసునగర్రలు బట్టి విసురుతారు కదా, ఆ ఇసునగర్ర బట్టి 5 నిమిషాలు విసురితే నువ్వు పెట్టిన మరుగుమందు చెమటెళ్లకుంటా ఇముడుతాది.
ఆ ఆ ఆ ఆ
ఇమిడినాక నువ్వు చెప్పినట్టుంటాడు, నీ చేతి కింద ఉంటాడు. లేచినాక సుభద్ర సుభద్ర అంటాడని మందుల చిన్నవాడు నాకు చెప్పిండు ఈ విషయం.
ఏ ఒక నీ యొక్క మందుల చిన్నోడు చెప్పినట్టు పెడితే సూట్ అవుతుంది అనుకుంటానవా?
మరి ఎలాగైతే సూట్ అయితే నాయన నీకు తెలుసునా?
నేను చెప్పినట్టు పెట్టు, తప్పకుండా సూట్ అవుతుంది.
అంతేనా?
మీ ఇంట్లో లేదా బారడు పొడుగు అప్పాల పుల్ల?
ఓ బారడు పొడుగు, ఇంత పొడుగున్నది అప్పాల పుల్ల.
ఆ అప్పాల పుల్ల తీసి పొయ్యిలో పెట్టాలి. పొయ్యిలో పెట్టి ఎర్రగా అయ్యేదాకా ఊపాలి. మీ రాజు అలసిపోయి వచ్చిన మహారాజు ఎల్ల కిందలో వండుకుంటాడు మంచములు.
పడుకుంటాడు.
మంచంలో వండుకున్న మహారాజును బొర్ర బొక్కలేయాలి.
ఎందుకు?
అరే నేను చెప్పినట్టే నువ్వు చేయాలి.
అంతేనా?
ఎల్ల కిందల మన్న మహారాజు బొర్ర బొక్కలు వేసినాక అప్పాల పుల్ల ఎర్రగా అయ్యేదాకా ఊపినాక ఆ మందుల చిన్నవాడు మరుగు మందు ఇచ్చాడు కదా, ఆ మరుగు మందు ముద్ద చేసి అప్పాల పుల్ల కొసగంటి ఇక కొసగంటిచ్చి అయ్యా కింది నోట్లంచెలు పెట్టాలి. కింది నోట్లంచెలు పెడితే నాభి కాడికి పోతుంది. ఒకసారి గిట్ల గుంజాలి గిట్లా అంటాడు, మళ్ళీసారి గుంజాలి గిట్లా అంటాడు, మూడోసారి గుంజినామనుకో దిగ్గున లేచి సుభద్ర I love you లవడాల మేరియా.
అగో అబ్బో, ఒరే నేను సుభద్రని.
ఏ మీ రాజు ఇట్లా అంటాడు అని చెప్తానా?
ఓహో, మహారాజు నన్ను ఇలా అంటాడన్నమాట.
అవును చనిపోతాడు అనుకుంటానవా?
మరి చనిపోతలేము.
నేను అప్పాల పుల్ల అని చెప్తాను కానీ నిన్నగాక మొన్న నా భార్య నా గడ్డపారతోని పెట్టింది.
ఇంత దొడ్డు గడపరా?
ఆహా.
అబ్బో, పెద్ద గడప అంత పొడుగుందా?
ఇప్పుడు చూడు నేను ఎట్లున్నాను. ఆ ఉన్నది దడ్డుకు దడ్డే ఉన్నా ఇప్పుడు నేను.
అబ్బా, చనిపోతావు నువ్వు చెప్పిన మాట.
నేను చెప్పినట్టు పెట్టు, మీ మహారాజు నా లెక్క అవుతాడు ఇత్తికిత్తే.